నాకు డౌట్ ఉంది, నీతో మాట్లాడదామని వచ్చా.
అడుగు.
ఫస్ట్ నైట్ రోజు ఏం చేయాలి?
ఆ అత్తయ్య వస్తున్నాను.
అదేంటది ఎవరు పిలవకుండా వదిలి వెళ్ళిపోతుంది?
లేకపోతే ఇక్కడే ఉండి ఫస్ట్ నైట్ రోజు ఏం చేయాలో ఎలా చేయాలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనుకున్నావా?
చిచి, వాటి గురించి నేను అడగట్లేదే.
మరి
ఫస్ట్ నైట్ రోజు ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, అదే తలుపు గడిపెట్టడం, పాలు తీసుకోవడం, ఇలాంటి వాటి గురించి అడుగుతున్నా.
అదే ఆ ఫార్మాలిటీస్ అయిపోయాక తర్వాత కార్యక్రమం కోసం అడిగేవేమో అనుకో.
అది కాదే, అసలు నీ లైఫ్లో ఎలా జరిగిందని.
ఏముందిరా, ఆ రోజు స్వాతి పాలగ్లాస్తో లోపలికి వచ్చింది. సిగ్గుతో తలుపు దగ్గరే చాలాసేపు ఉండిపోయింది. నేనే ముందుకెళ్ళి తలుపు గడేసాను. స్వాతిని అలా మంచం దగ్గర తీసుకొచ్చాను. వెంటనే పాల గ్లాస్ చేతికిచ్చింది. అలా కాలు మీద పడి ఆశీర్వాదం తీసుకుంది. అలా చేత్తో పైకి లేపాను. నేను సగం పాలు తాగి తనకు సగం పాలు ఇచ్చాను. ఇద్దరము మంచం మీద కూర్చున్నాం. అలా కొంచెం పక్కెళ్ళి చాలాసేపు మాట్లాడుకున్నాం. ఆ తర్వాత లైట్లు ఆపేసి అలా ఇద్దరం ఒకటే.
ఆ చాలు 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 చాలు. ఆ అంతే, తనకు ఆ క్లారిఫికేషన్ సరిపోతుందిలే, అంతే కదా కమల్? హా చాలు చాలు.
చాలు.
మధ్యలో వచ్చి నేను ఆపకపోతే తెల్లార్లేం జరిగిందో చెప్పేవాళ్ళు కదా.
<laughs>
అయ్యో! నాకు పాలు నచ్చవు. మీరు తాగేయండి పర్లేదు.
మ్మ్. అవును, మీ ఇన్స్టా ఐడి ఏంటి?
నాకు ఇన్స్టా లేదు, ఫేస్బుక్ అయితే ఉంది. అదైతే Raj Kamal dot G.
Raj Kamal dot G. అవసరం లేదులేండి, నా దగ్గర ఫేస్బుక్ అకౌంట్ లేదు. మ్మ్. సరే, మీ స్నాప్ ఐడి ఏంటి?
అంటే
అసలు తెలీదా?
తెలీదు.
మ్మ్. సరే. మ్మ్. మ్మ్.
ఏం చేస్తున్నావు?
మా నుంచి స్నాప్ వేయలేదు. అలా స్నాప్ వేయకపోతే స్ట్రీక్ పోతుంది.
అలా అని చెప్పి శోభనం గారి ఫోటోలు తీసి ఇంటర్నెట్లో పెట్టేస్తావా? ఇంకేదైనా పెట్టుకోవచ్చుగా.
ఇక్కడ అంతకన్నా ఇంట్రెస్టింగ్గా ఏం లేవు. అయినా it's just photo, అందులో ఏముంది?
అయినా వద్దు ప్లీజ్.
మ్మ్.
సోనీ,
మ్మ్. మ్మ్.
ఇంకా నువ్వు నా కాలికి దండం పెట్టలేదు.
ఎందుకు?
ఫార్మాలిటీ కదా.
వాళ్ళు అలానే ఫార్మాలిటీస్ అని చెప్తారు కమల్, నువ్వేం పట్టించుకోకు, లైట్ తీసుకో.
కమల ఏవండి కాదా?